చేసామమ్మా. ప్రొద్దుటూరు ప్రజలందరికీ నా నమస్కారం. నిన్న మా బాబాయ్ ఓ ప్రెస్ మీట్ పెట్టి దాంతో దసరా ఉత్సవాలు పోలీసు వాళ్ళు బ్రహ్మాండంగా జరిపినారు. డిఎస్పీ ఎస్పీ గారికి కృతజ్ఞతలు చెప్తా పోలీస్ డిపార్ట్మెంట్ అంతా బ్రహ్మాండంగా పనిచేసింది అని చెప్తూ నిన్న ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసినాడు. మాకు కూడా సంతోషమే, పోలీసు వాళ్ళు గట్టిగా వాళ్ళ డ్యూటీని వాళ్ళు నిర్వర్తించినారు. దానిలో భాగంగా కొద్దిగా అవుట్ ఆఫ్ లైన్ వినాడు మా బాబాయ్ మళ్ళా దీంతో. అది ఏంటంటే అవుట్ ఆఫ్ లైన్ అనేది అందరికీ తెలుసు. నిన్న ప్రవీణ్ ఎవరి గురించి ప్రెస్ మీట్ పెట్టినాడు ఏందనేది, వరదరాజులరెడ్డి గారి గురించి పెట్టాను నిన్న ప్రెస్ మీట్. ఆ ప్రెస్ మీట్ చూసిన ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. గత అసెంబ్లీ సమావేశాల్లో వరదరాజులరెడ్డి గారు పోలీస్ డిపార్ట్మెంట్ విమర్శించడము, తర్వాత ఈయన ప్రెస్ మీట్ పెట్టడము, ఈయన ప్రెస్ మీట్ పెట్టి మళ్ళా ఆ పోలీస్ డిపార్ట్మెంట్ దసరా ఉత్సవాలు బాగా బ్రహ్మాండంగా జరిపారని పొగడము, ఇక్కడ వచ్చిన డిఎస్పి డైరెక్ట్ సీఎం అపాయింట్ చేసినామా, ఇక లోకల్ పలుకుబడితే ఏం రాలేదని చెప్పి ఇండైరెక్ట్ గా వరదరాజులరెడ్డిని చెప్తూ ఈ కార్యక్రమంలో ఈయన చేసింది ఏంటంటే, మా బాబాయి అందరికీ తెలుసు వరదరాజులరెడ్డి గురించి చెప్తాడని చెప్పి, కానీ ఆయన మటుకు వరదరాజులరెడ్డి పేరు ఎత్తి విమర్శించలేని పిరికి పందె, అసమర్థుడు. నిన్న అంత ప్రెస్ మీట్ జరిగింది, నలభై సంవత్సరాలు అన్నాడు, రాజకీయ అనుభవంలో ఆయన ఎన్నో బ్లాక్మెయిల్ చేసినాడని చెప్పినాడు. నలభై సంవత్సరాలు ఈ రాజకీయ నాయకులు మనకు తెలిసిన ప్రొద్దుటూరు రాజకీయ నాయకులలో నలభై సంవత్సరాలు అంటే ఆ ప్రతి ఒక్కరికి తెలుసు ప్రొద్దుటూరు ప్రజలకు వరదరాజులరెడ్డి మీదనే పెడతాడని చెప్పి. వరదరాజులరెడ్డి అని పేరు ఎత్తి విమర్శించలే అసమర్థుడు మా బాబాయ్. అటువంటి మా బాబాయి చంద్రబాబును డైరెక్ట్ గా విమర్శించే స్థాయి గల రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిని మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది, నవ్వు తెప్పించేది కూడా. ఓవరాల్ గా నిన్న ఆయన చెప్తా మూడు కోతుల కథ ఒకటి చెప్పి, ఆ మూడు కోతుల కథ మా ఆయన కంటగట్టి పోలీసులు అనుకుంటే ఇక్కడ ఎవరైతే లోకల్ టీడీపీ లీడర్స్ ఉన్నారో వాళ్ళను మూడు కోతులతో పోల్చినావు, మేము అనుకుంటే నిన్ను అంకుశం సినిమాలో ఏదో రామిరెడ్డి ఈడ్చుకుంటా వచ్చి రోడ్డు మీద కుర్తా తీసుకొని పోయిందుము అని చెప్పి చెప్పినాడు. దీంతో నాకు అర్థం కాని విషయం ఏంటంటే, దాంతో తప్పేముంది నాకు అర్థం కావడం లేదు. వాళ్ళు కంప్లైంట్ చేసినారు టీడీపీ నాయకులు పోయి, దాని మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా? దాంతో తప్పు పట్టే విధంగా ఏముంది? పిల్లప్పటి నుంచి ఈ మనకు అయ్యవారు చెప్పింటారు ఎన్నోసార్లు, చిన్నప్పటి నుంచి వింటుంటాం. మూడు కథలు మూడు కోతులను బోర్డు మీద వేసి చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకు అని ఎన్నో రకాలుగా మనకు చెప్పింటారు. దాన్ని పోలుస్తూ ఈ మనిషి చెడు మాట్లాడుతున్నాడు, పలానా మనిషి చెడు వింటున్నాడు, పలానా మనిషి చెడు చూస్తున్నాడు అని చెప్పి చెప్పినాడు. మనిషి అని సంబోధించి చెప్పినాడు. ఆ నీతిని వాళ్ళతో పోలుస్తూ మనిషి ఈ మనిషి ఈ మనిషి ఈ మనిషి అనే చెప్పినాడు. దాంతో తప్పుగా అర్థం చేసుకునేది ఏముంది పోలీసులు? మా బాబాయ్ మళ్ళీ తెలివిగా ఒక మాట మాట్లాడతాడు, నిన్ను ఈ విధంగా చేసుకుందా అంకుశం సినిమాలో రామిరెడ్డి మాదిరి అని చెప్తున్నావు. సరే, ఇప్పుడు పోలీసులు మేమేమనుకోవాలా? మీరు అనుకోలేదని చెప్పి మా ఆయనను ఏమన్నా ఈడ్చుకొని పోలేదా? అట్ the same time మళ్ళీ ఇంకొకటి ఏమని చెప్తున్నావు, మంచి పోలీసులు అయితే కనుక నీ మీద పోలీసు కేసు పెట్టలే, అది పెట్టలే, ఇది పెట్టలే నువ్వే చెప్తున్నావు. నువ్వే రెండు వాక్యాలు నువ్వే చెప్తున్నావు. దీంతో మర్మం మీద నాకు అర్థం కావడం లే. రామిరెడ్డిని ఈడ్చుకొని పోయేంత పనులు ఈడేం చేయలే. ఒకవేళ ఆడి వరకు వస్తే కనుక ఈడేం చేతులు ముడుచుకునేటోళ్ళు ఎవరు లేరు. పోలీసులకు మర్యాద మా ఎమ్మెల్యే గారు ఇస్తారు, అదే మర్యాదను తీసుకుంటారు. అవినీతి చేసి లంచగొండితనానికి మరిగిన పోలీసు వాళ్ళకి మా అన్న మాట్లాడే ఏ ప్రతిపదమైనా ఏ విమర్శ అయినా సరిపోతుంది తప్ప నీతిగా నిజాయితీగా ఉండే పోలీస్ డిపార్ట్మెంట్లకు అధికారులకు మా అన్న వాడే భాష కానీ మా అన్న చెప్పే పదాలు కానీ ఏవి వర్తించవు. ఇప్పుడు మా అన్నను నువ్వు విమర్శించే విధంగా ఏముంది దాంతో? ఇప్పుడు మొన్న గాంధీ జయంతి రోజు మీ ఐదు బ్రాంతి షాపులు ఉన్నాయి. ఐదు బ్రాంతి షాపులు బ్రహ్మాండంగా ఓపెన్ చేసి ఇరవై నాలుగు గంటలు బిజినెస్ చేసుకున్నారు. ఇంకా మీ బ్రాంతి షాపుల గురించి ఇంకా చెప్పాల్సిన పనే లేదు. నీళ్లు మద్యం రెండు కలిపి అన్ని చోట్ల కల్తీ మద్యం అమ్ముతున్నారు. కేవలం పోలీసులను దువ్వుకోనికి ప్రెస్ మీట్ పెట్టి ఇవన్నీ వాళ్ళను ఏదో పొగుడుతా ఎస్పీ మంచోడు, డిఎస్పీ మంచోళ్ళు దసరా సందర్భంగా చేసినారని చెప్పి చెప్తున్నావే. పోయిన సంవత్సరం అవాంఛనీయ ఘటన జరగలేదు కదా, మళ్ళీ పోయిన సంవత్సరం పెట్టలేదే. ఇంతకుముందు ఏమైనా జరిగినాయా దసరాలలో? ఇదేం ఫస్ట్ సారా దసరా బాగా సక్సెస్ఫుల్ గా ముగి నీకు? ఇంతకుముందు ఏం జరిగినాయా ఏమన్నా అల్లర్లు, ఏమన్నా తొక్కిసలాటలు జరిగినాయా, ఎవరైనా చనిపోయినారా, ఏమన్నా గొడవలు జరిగి? ఇన్ని దసరాల్లో లేదు. ఇప్పుడు నూట ముప్పై రెండో సంవత్సరం, నూట ముప్పై ఏడో సంవత్సరం దసరా, ఆ నూట ముప్పై ఐదో సంవత్సరము. నువ్వు రాజకీయాలకు వచ్చి పది సంవత్సరాలు అవుతుంది. ఏ రోజు పెట్టకూడదు నువ్వు దసరా? ఏం అన్ని రోజులు బాగానే జరిగింది కదా ప్రతి సంవత్సరము, ఇప్పుడే ఎందుకు పెట్టినావు?
వరదరాజులరెడ్డి గారు ఏదో పోలీసు వాళ్ళని అన్నాడు, ఇదేందో మనకు బాగా వర్కౌట్ అయ్యేటట్టుంది, నాకు ఇవన్నీ ఇల్లీగల్ కాంట్రాక్ట్లు ఉన్నాయి, మెల్లిగా దూకోవచ్చు అని చెప్పి మళ్ళా నీ పని నువ్వు చూసుకోకుండా మళ్ళా ఇదొకటి మా ఆయనని ఏదో ఒక మాట అనాలి. ఇంకా వరదరాజులరెడ్డి డైరెక్ట్ అనలేడు కదా పేరెత్తి, వరదరాజులరెడ్డి పేరెత్తి డైరెక్ట్ అనే మోతం నీకు లేదు. ఇంకా ఊరికే ఏదో ఒకటి విమర్శ చేయాలి కాబట్టి మధ్యలో మా ప్రసాద్ పేరు కలపడము, ఏదో ఒకటి అన్నాము. ఏదన్నా అంటే మీరు మీరు చూసుకోండి. తప్పు చేసే పంచాయతీలన్నీ నీకాడ పెట్టుకొని అంత మొత్తం రోడ్డు మీద ఈడ్చుకొని పోయి కొట్టేంత అవసరము దాని పనులన్నీ నీకాడ పెట్టుకొని ఎవరి మీదనో పడి విమర్శించే గనక అది ఏమన్నా పద్ధతేనా? ఒకసారి నువ్వే ఆలోచించుకో బాబాయ్. ఇంకొకసారి అనవసరమైన మాటలు మాట్లాడి ఊరికే నువ్వు ఉనికిని నువ్వు కోల్పోకు. నువ్వు పోలీసులు ఎందుకు కోరుతున్నానో పోలీసులకు తెలుసు. పోలీసులు ఒకసారి డిఎస్పీ మేడం గారు, ఇక్కడ లోకల్ గా వచ్చిన కొత్త సీఐలు కానీ ఎస్పీ గారు కానీ ఒకసారి మా బాబాయ్ రికార్డు అటు తిప్పితే అర్థమవుతుంది మా బాబాయ్ కథ అంతా. వాళ్ళని దూకోనికి తద్వారా వీళ్ళ వ్యాపారాలన్నీ బాగా భద్రంగా కాపాడుకోవడానికి వరదరాజులరెడ్డిని పేరు ఎత్తి విమర్శించక ఆయన విమర్శించలేక వేరే వాళ్ళ మీద నెపం నెట్టి విమర్శ చేస్తున్నావు. ఇంకొకసారి జాగ్రత్తగా ఉండు. సెలవు.